హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ప్లెయిన్ కుస్కాని సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బిర్యానీ లాంటి తినాలనిపించినప్పుడు అదైతే పెద్ద ప్రాసెస్. ఇలా ఒక్కసారి కుస్కా ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ లాంటి వాటిల్లోకి కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపించానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కుస్కా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ఫస్ట్ కుస్కా చేసుకోవడానికి బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అది కూడా బాస్మతి రైస్. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీతో అయితే పెద్దవాళ్ళు అయ్యండి బాగా తినే వాళ్ళైతే 5 మందికి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ చేసుకోవడానికి ఒక చిన్న పేస్ట్ని రెడీ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్లోకి 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా. ఇక్కడ నేను తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు తీసుకునే రైస్ని బట్టి ఈ పేస్ట్ని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి 2 ఇంచుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక తెల్లగడ్డను ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా నీళ్లు వేసి ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోండి. మీకు కావాలంటే ఫైన్ పేస్ట్ లా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. కుస్కాలోకి నెయ్యి ఫ్లేవర్ అయితే బాగుంటుందన్నమాట. ఒకవేళ నెయ్యి లేదనుకుంటే కనుక కొద్దిగా బటర్ వేసుకోండి, సరిపోతుంది. నూనె నెయ్యి రెండు కాగిన తర్వాత ఇప్పుడు అందులోకి బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బిర్యానీ ఆకు, బండ పువ్వు, అలాగే నల్ల యాలక్కాయ, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకున్నానండి. మీరు మీ దగ్గర అవైలబుల్గా ఉండే మసాలా దినుసులు వేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా మెత్తబడిపోయి లైట్గా కలర్ చేంజ్ అవుతున్న టైంలో 2 మీడియం సైజ్ టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా కాస్త సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని పేస్ట్ వేసిన తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అవుతున్న టైంలో ఒక స్పూన్ ఉప్పు, ఇంకా పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
కాసేపటికి పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతూ ఉంటుందండి. ఆ టైంలో ఒక స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన గరం మసాలా కానీ, బిర్యానీ మసాలా కానీ, ధనియాల పొడి కానీ అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవేనండి. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ లాంగ్ వీడియోస్లో ఇంకా షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశానమాట. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులోకి చిన్న కప్పు నిండా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కూడా మంటని సిమ్లోనే ఉంచుకొని కాసేపు కలుపుకుంటూ ఉన్నారంటే పెరుగులోని గడ్డలు మొత్తం బాగా కరిగిపోతాయి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే మళ్ళీ ఆ పేస్ట్లో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటకు వస్తూ ఉంటుందండి. చూస్తున్నారు కదా. ఈ టైంలో ఎసరు వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి బియ్యం, అలాగే కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ ఎసరైతే తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కరి బియ్యం ఒక్కొక్కలాగుంటాయి, సో దాన్ని బట్టి ఎసరు వేసుకోవాలి. మనం తీసుకునేవి కొంచెం పాత బియ్యం అయితే కనుక ఎసరు కూడా ఎక్కువగానే పడుతుంది. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు కూడా వేసి ఎసరిని బాగా తెరలకాకనివ్వాలి. ఇలా ఎసరు తెల్లుతున్న టైంలో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా ముందుగానే నానబెట్టుకున్న బియ్యంలో నుంచి నీళ్లు మొత్తం వంచేసి బియ్యం మాత్రం వేసుకోవాలి. అలాగే బియ్యం వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇలాంటివి రైసులు చేసుకున్నప్పుడు ప్లెయిన్గా పెరుగు చట్నీతో తినాలంటే కాస్త ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి. లేదు కర్రీస్లోకి చేసుకోవాలంటే కనుక ఉప్పు కాస్త తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. అప్పుడే బ్యాలెన్స్ అవుతుంది. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయేంత వరకు అలాగే వదిలేసేయండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసారంటే ఎమ్మీ ఎమ్మీగా కుస్కా అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత వేడి మీద అలాగే కలపకుండా ఒక 5 నిమిషాల పాటు వదిలేసేయండి. ఆ తర్వాత గరిటె తీసుకొని రైస్ మొత్తాన్ని ఒకసారి పైకి కిందికి నిదానంగా కలిపేసుకున్నారంటే పైకి వచ్చిన మసాలా మొత్తం రైస్ మొత్తానికి బాగా పడుతుందన్నమాట. తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమే చాలా చాలా బాగుంటుంది. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా నా స్టైల్లో ఒక్కసారి కుస్కాని ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.